హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో చిక్కిన చిరుత. గత 6 రోజులుగా అధికారులను ముప్పు తిప్పలు పెట్టిన చిరుత. ఏకంగా రన్వే మీదకు వచ్చిన చిరుత. చిరుతను పట్టుకునేందుకు తీవ్రంగా శ్రమించిన ఫారెస్ట్ సిబ్బంది, పోలీసులు, సిఐఎస్ఎఫ్ అధికారులు. హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో చిక్కిన చిరుత. గత 6 రోజులుగా అధికారులను ముప్పు తిప్పలు పెట్టిన చిరుత. ఏకంగా రన్వే మీదకు వచ్చిన చిరుత. చిరుతను పట్టుకునేందుకు తీవ్రంగా శ్రమించిన ఫారెస్ట్ సిబ్బంది, పోలీసులు, సిఐఎస్ఎఫ్ అధికారులు. హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో చిక్కిన చిరుత. గత 6 రోజులుగా అధికారులను ముప్పు తిప్పలు పెట్టిన చిరుత. ఏకంగా రన్వే మీదకు వచ్చిన చిరుత. చిరుతను పట్టుకునేందుకు తీవ్రంగా శ్రమించిన ఫారెస్ట్ సిబ్బంది, పోలీసులు, సిఐఎస్ఎఫ్ అధికారులు.